మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to VTV. నేను మీ మధు. మరి తమిళ హీరో జయం రవి అందరికీ సుపరిచితమే. మరి ఆయన ఇంటిని బ్యాంక్ నోటీసులు ఇచ్చి వేలం వేశారంట. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. మరి తమిళ సినీ పరిశ్రమలో ప్రముఖ హీరో అయిన జయం రవి ఇటీవల వివాదాల కారణంగా వార్తల్లో నిలుస్తున్నారు. మరి ఆ వ్యవహారంలో అంటే భార్యతో విడాకుల వ్యవహారం కోర్టులో నడుస్తుండగా తాజాగా మరో అంశం ఆయనను వార్తల్లోకి తీసుకొచ్చింది. జయం రవి తన ఇంటి కొనుగోలు కోసం తీసుకున్న రుణానికి గత 10 నెలలుగా ఈఎంఐలు చెల్లించకపోవడంతో ప్రైవేటు బ్యాంక్ ఆయన ఇంటిని వేలం వేయడానికి నోటీసులు జారీ చేసింది. ఈ పరిణామం కోలీవుడ్ వర్గాలలో సంచలనంగా మారింది. మరి జయం రవి సినిమాల ద్వారా కోట్ల రూపాయలు సంపాదించే స్థాయిలో ఉన్న ఇలా రుణం చెల్లింపులు చేయకపోవడము అభిమానులను కలిచివేస్తుంది, అలాగే ఆశ్చర్యానికి కూడా గురి చేస్తుంది. మరి ఇటీవల కాలంలో ఆయన వ్యక్తిగత జీవితం అలాగే వివాదాస్పదంగా మారింది. మరి భార్యతో విడాకుల ప్రక్రియ కోర్టులో కొనసాగుతున్న నేపథ్యంలో ఆయనపై మరిన్ని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిణామం జయం రవి అభిమానులకు షాక్ ఇచ్చింది. మరి తమిళ సినీ పరిశ్రమలో ఆయన స్థానం, వ్యక్తిగత జీవితం, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. మరి భవిష్యత్తులో ఆయన ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడతారో చూడాలి. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.